Welcome to MGTV. NTR జిల్లా విజయవాడలో జిల్లా కలెక్టర్ ఢిల్లీ రావు హిజ్రాలతో సమావేశమయ్యారు.
2024 సంవత్సరం మీ అందరికీ విదితమే. జనరల్ ఎలక్షన్స్ ఇటు లోక్సభకు కానీ ఇటు మన లెజిస్లేటివ్ అసెంబ్లీ కానీ జరుగుతున్నాయి. మనకి మరొక 2-3 రోజుల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వస్తుంది. అంటే ఈసీఐ వస్తుందని కానీ ఈ మీటింగ్ పెడుతున్నామని కాదు. మనకి ఇప్పుడే ఎప్పుడంటే ట్రాన్స్జెండర్స్ అనేటువంటి ఒక గ్రూప్ ఉంది. అంటే లైక్ మనకి డిసడ్వాంటేజ్డ్ సెక్షన్స్ సొసైటీలో ఉంటాయి. అంటే పీడబ్ల్యూడీస్, ఎవరికైతే సరిగా కనిపించదో, సరిగా మాట్లాడలేరో, సరిగా నడవలేరో, వీళ్ళందరినీ కూడా మనకి వికలాంగులు అనేటువంటిది. సో ఆ పీడబ్ల్యూడీస్ ఒక గ్రూపు, డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ అనుకుంటే, 80 సంవత్సరాల కన్నా వయసు పైబడినటువంటి వాళ్ళ ముసలి వాళ్ళు కూడా ఒక విధంగా కొంచెం డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ కింద వస్తారు, 80+ ఉండేటువంటి వాళ్ళు. సో ఇలా ఈ డిఫరెంట్ కేటగిరీస్లో ట్రాన్స్జెండర్స్ కూడా అదే రకంగా సొసైటీ అనేటువంటిది కొంచెం అందరిలో కలవలేరు, సో వేరేగా అనేటువంటి ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా అసలు ముందు ఓటు హక్కు ఉందా లేదా అంటే, ఇప్పుడు మనం ఆ సొసైటీలో ఉండి అంత గ్రూప్ ఆఫ్ the people అంటే ఇప్పుడు ఇదే విధంగా సెక్స్ వర్కర్స్ అనేటువంటిది కూడా ఉంటారు. ఇలా మనం ఏమంటున్నామంటే వాళ్ళని అసలు ఇలాంటి డెమోక్రసీలో ఓటు హక్కు అనేటువంటి ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీలో మనం మిస్ అయిపోతున్నామేమో, వాళ్ళకి సరిగా ఓటు హక్కు కావాల్సినటువంటి ఓటు ఉందా లేదా అనేటువంటి చూసుకోకపోవడం వల్ల చాలా వరకు మనకు ఆ పర్టికులర్ డే అనేటువంటిది ఓటింగ్ అనేటువంటిది చేయలేకపోతున్నారు. అందుకు మనం ఏమన్నామంటే విజయవాడ సిటీలో కానీ ఎన్టీఆర్ జిల్లాలో ఉండేటువంటి మిగిలిన నియోజకవర్గాల్లో కానీ ఎవరెవరైతే ట్రాన్స్జెండర్స్ అనేటువంటి ఉన్నవాళ్ళు వాళ్ళంతా కూడా ముందు లిస్టు అనేటువంటిది తయారు చేస్తాం. ఆ లిస్టులో ఎంతమందికి ఓటు ఆల్రెడీ ఉంది, ఎంతమందికి ఓటు ఉండి వాళ్ళు ట్రాన్స్జెండర్ కింద కాకుండా ఫిమేల్ కింద అనేటువంటిది ఉన్నవాళ్ళు ఎంతమంది, టీజీ కింద ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఎంతమంది, అది ఒక కేటగిరీ. సో కొంతమందికి ఓటు అనేటువంటిది అసలు లేదు. ఆ లేకపోవడానికి ఇప్పుడు మన అసోసియేషన్లో వచ్చినటువంటి మన టీజీ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే, వాళ్ళకి ఆధార్ ఏదో ఒకటి అడుగుతున్నారండి, ఒక డాక్యుమెంట్ అడుగుతున్నారు, రెసిడెన్స్ ప్రూఫ్ అడుగుతున్నారు, ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఆ మూడు కూడా ఒక్కొక్కసారి మేము ఇంటి దగ్గర నుండి వచ్చేస్తాము కాబట్టి ఆధార్ కార్డు ఇవ్వాలి అని అంటే ఆధార్ కార్డు మా దగ్గర లేదు. ఆధార్ కార్డు సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు చేయమని అనుకున్నంటే దానికి అడ్రస్ ప్రూఫ్ అడుగుతున్నారు, అడ్రస్ ప్రూఫ్ ఇవ్వలేకపోతున్నాము. ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటి చెప్పారు.
అప్పుడు వాళ్ళకి మనకి ఏమన్నామంటే వెంటనే దానికి ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ కూడా దాని గురించి పనిచేస్తుంది. మన వయోవృద్ధులు తర్వాత అనేది ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అయినటువంటి disable welfare TG department, senior citizen department Kamaraju గారు కూడా ఉన్నారు. మాకు ఎలక్షన్స్కి సంబంధించినటువంటి స్వీప్ నోడల్ ఆఫీసర్ అయినటువంటి శ్రీనివాస్ యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నారు. వెంటనే ఆ అసోసియేషన్స్ అందరితో కూడా మాట్లాడి ఇప్పుడు అనుకునే విధమైనటువంటి డేటా కలెక్ట్ చేసి ఒక 4-5 రోజుల్లో వెంటనే ఒక క్యాంప్ అనేటువంటిది ఇక్కడ పెట్టి ఎవరెవరికి ఆధార్ కార్డు ప్రాబ్లం ఉంది వెంటనే ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడం. ఈ ఆధార్ ఎన్రోల్మెంట్లో what ever the problems వచ్చినా సర్టిఫికేషన్ ప్రాసెస్ అంతా చేయించడం. దానివల్ల ఓటుగా రిజిస్ట్రేషన్ కాలేకపోతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే జిల్లాలో ఇప్పటికీ 146 మంది మాత్రమే టీజీ కింద మనకి అంటే మేల్ కానీ ఫిమేల్ కానీ టీజీ కానీ ఉంటుంది కదా, దాంట్లో రోల్లో అనేటువంటి 146 మాత్రమే ఉంది కనిపిస్తుంది. సో మన వాళ్ళు ఏమంటున్నారంటే ఒక 500 కన్నా ఎక్కువే ఉంటారు. బట్ దాంట్లో చాలామందికి ఆ టీజీ బదులుగా ఫిమేల్ ఉండడం వల్ల అనేటువంటి ఒక కేటగిరీ, ఒక 100 వరకు అనేటువంటిది అసలు ఎక్కడ ఓటు లేకపోవడం అనేటువంటి ఉంటుంది. అది ఆ గ్యాప్ను మనం దాన్ని తగ్గించాలి. దీనితో పాటుగా మన వాళ్ళు ఇంకా రిప్రజెంటేషన్స్ ఏమంటున్నారంటే, సరే ఇదంతా చెప్పడం బాగానే ఉంది ఈ విధంగా ఇక్కడ కూర్చొని చెప్తే, బట్ యాక్చువల్గా ఫీల్డ్ లెవెల్కి వస్తే మా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, వాటిని ఒకసారి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని లైక్ ఎవరైతే ఇల్లు అనేటువంటిది ఇవ్వడానికి కూడా చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తారు కాబట్టి ఏదైనా ఏలూరులో ఉండేటట్టుగా ఒక కాలనీ లాంటిది ఏమైనా ఎస్టాబ్లిష్ చేయిస్తే బాగుంటుంది కదా, హౌస్ లేనటువంటి వాళ్ళకి పట్టాలు అనేటువంటివి ఇస్తే బాగుంటుంది కదా, రేషన్ కార్డు అనేటువంటి సపరేట్గా మాకు కుటుంబంతో కాకుండా మాకు వేరు చేసేసి రేషన్ కార్డు ఇస్తే బాగుంటుంది కదా, ఉన్న పెన్షన్ ఏదైతే ఉందో.